తెలంగాణలో టోల్ ప్లాజా ద్వారా వచ్చిన ఆదాయం ఏడు వేల రెండు వందల నలభై ఐదు కోట్లు అనమాట. ఇది లెక్కలు ఒకసారి చూద్దాం. ఇది ఇది అంటే ఇది లెక్క అనమాట. టోల్ ప్లాజా నితిన్ గడ్కరీ వెల్లడించారన్నమాట. ఇది దీన్ని ఐదేళ్ళలో వచ్చిన ఆదాయం ఎంత, టోల్ ప్లాజాలు ఎన్ని ఉన్నాయి అనే అంశాలని లోక్సభలోని వైఎస్ వైఎస్ఆర్సిపి ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కేంద్రాన్ని అడిగారనమాట. దీనిపై కేంద్ర మంత్రి గడ్కరీ ఈ మేరకు లిఖితపూర్వకంగా సమాధానం ఇచ్చారన్నమాట. తెలంగాణలో ముప్పై ఆరు టోల్ ప్లాజాలు ఉన్నాయని, ఆంధ్రప్రదేశ్లో డెబ్బై రెండు టోల్ ప్లాజాలు ఉన్నాయని వివరించారన్నమాట. వీటి ద్వారా తెలంగాణ ఏడు వేల రెండు వందల నలభై ఐదు కోట్లు ఆదాయం రాగా ఏపీకి పదమూడు వేల ఇరవై ఎనిమిది కోట్ల ఆదాయం వచ్చిందని నితిన్ గడ్కరీ చెప్పారన్నమాట. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట ఎనిమిది టోల్ ప్లాజాలు ఉన్నాయన్నమాట. వీటి ద్వారా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఇరవై వేల రెండు వందల డెబ్బై నాలుగు కోట్లు వచ్చాయని కేంద్ర మంత్రి, జాతీయ రహదారుల మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారన్నమాట. తెలంగాణ టోల్ ప్లాజాల నుంచి వచ్చిన ఆదాయం వివరాలు ఎలాగున్నాయంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై మధ్యలోని తొమ్మిది వందల తొంభై తొమ్మిది కోట్లు వచ్చాయి. అంటే ఒక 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 యాభై లక్షలు తక్కువ వెయ్యి కోట్లు అనమాట. అలాగే రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలోని ఒక వెయ్యి యాభై రెండు కోట్లు వచ్చాయి. అలాగే ఇరవై ఒకటి ఇరవై రెండులో ఒక వెయ్యి మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు వచ్చాయి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్లు వచ్చాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులోనే ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్లు వచ్చాయి. ఈ విధంగా తెలంగాణలో ఉన్న ముప్పై ఎనిమిది టోల్ గేట్ల ద్వారా ముప్పై ఆరు టోల్ గేట్ల ద్వారా ఏడు వేల రెండు వందల నలభై టోల్ వచ్చాయని లెక్కలు చెప్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడాను ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న డెబ్బై రెండు టోల్ గేట్ ప్లాజాల వల్ల పదమూడు వేల ఇరవై ఎనిమిది కోట్లు వచ్చాయన్నమాట ఈ పంత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య. ఇది లెక్కలు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.